గాజాలో తక్షణమే శాశ్వత కాల్పుల విరమణ పాటించాలని, బందీలందరినీ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి చేసినటువంటి తీర్మానాన్ని గురువారం మరోసారి అమెరికా వీటో చేసింది, తిరస్కరించింది. హమాస్ చర్యలను ఈ తీర్మానం సరైనటువంటి విధంగా ఖండించలేదంటూ అగ్రరాజ్యం తప్పుపట్టింది. మండలిలోని శాశ్వత సభ్యత్వం ఉన్నటువంటి రష్యా, చైనా, ఫ్రాన్స్, యూకే సహా 14 దేశాలు ఈ తీర్మానాన్ని బలపరిచాయి. అయితే అమెరికా మాత్రం తిరస్కరించింది. తనకున్నటువంటి వీటో హక్కును వాడుకుంది. 2 ఏళ్ల పదవీ కాలానికి ఎన్నికైనటువంటి 10 శాశ్వత ఇతర దేశాలు ఈ తీర్మానాన్ని రూపొందించాయి. గాజాలో పరిస్థితులపైన గత నెలలో విడుదల చేసినటువంటి నివేదికలో ఐక్యరాజ్య సమితి తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. అత్యంత తీవ్రమైనటువంటి కరువు నెలకొందని, వెంటనే కాల్పుల విరమణ చేయాలి, మానవతా సాయం పైన ఆంక్షలు తొలగిస్తేనే ఈ పరిస్థితులు మెరుగుపడతాయి అని ఈ నివేదికలో మండలి ముసాయిదా తీర్మానం ప్రస్తావించింది. అయితే గాజాలో తీవ్రమైన మానవీయ సంక్షోభం ఏర్పడింది తీర్మానం పేర్కొంది దాని మీద. అయితే అక్కడ ఉన్నటువంటి 21 లక్ష పాలస్తీనియన్లను వారికి సాయం అందించడంలో ఉన్న అన్ని రకాల ఆంక్షలను కూడా ఎత్తివేయాలి అని ఇజ్రాయెల్ను కోరింది. అయితే ఈ తీర్మానం హమాస్ చర్యలను తప్పుపట్టలేదు, ఇజ్రాయెల్కు గల ఆత్మరక్షణ హక్కును బలపరచలేదు, హమాస్కు అనుకూల తప్పుడు వాదనలనే ఈ తీర్మానం తలకెత్తుకుంది. అయితే ఈ పరిస్థితుల్లో అమెరికా ఈ తీర్మానాన్ని వీటో చేస్తుంది, తిరస్కరిస్తుంది అని ఓటింగ్కు ముందే senior US policy adviser Morgan వ్యాఖ్యానించారు. అయితే అమెరికా హెచ్చరికలను పట్టించుకోకుండా మండలి సభ్య దేశాలు తీర్మానంలో వాడినటువంటి భాష కూడా ఆమోదయోగ్యంగా లేదన్నారు. అయితే మరికొద్ది రోజుల్లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ వార్షిక సమావేశాలు జరగబోతున్నాయి. అయితే ఈ సందర్భంగా పలువురు ప్రపంచ దేశాల నేతలు ప్రసంగిస్తారు. అయితే ఈ దఫా ప్రధానంగా గాజాపై చర్చ జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటున్నారు. అయితే అదే సమయంలో అమెరికా ప్రధాన మిత్ర దేశాలు పాలస్తీనాను స్వతంత్ర దేశంగా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఈ వైఖరిని ఇజ్రాయెల్తో పాటు అమెరికా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అయితే తీర్మానం వీగిన అనంతరము ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనా రాయబారి రయ్యద్ మన్సూర్ స్పందించారు. భద్రతా మండలి సెషన్లో జరిగినటువంటి పరిణామాలు పాలస్తీనా ప్రజల్లో మరింత ఆవేదనకు, ఆగ్రహానికి కారణమవుతున్నాయని వ్యాఖ్యానించారు. ఆయన మండలి సభ్యదేశం నైజీరియా స్పందిస్తూ సామాన్య పౌరుల ప్రాణాలను కాపాడలేకపోతున్నందుకు క్షమించాలంటూ పాలస్తీనా వాసులను కోరింది. ఇజ్రాయిల్ రాయబారి స్పందిస్తూ బందీల విడుదలకు కానీ ఈ ప్రాంతంలో భద్రతను నెలకొల్పడానికి కానీ ఈ తీర్మానం ప్రయత్నించలేదని ఆరోపిస్తోంది. అయితే తమ పౌరుల భద్రతకు హమాస్కు వ్యతిరేకంగా తమ పోరాటం కొనసాగుతుందని కూడా చెప్తున్నారు. గత వారం జరిగిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశం ఇజ్రాయిల్, పాలస్తీనా రెండు దేశాల ప్రతిపాదనను అత్యధిక మెజారిటీతో ఆమోదించింది.
పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించాలని ఇజ్రాయిల్ను కోరింది. హమాస్ లక్ష్యంగా గాజాను నెలలుగా ఇజ్రాయిల్ ఆర్మీ దిగ్బంధించడంతో పౌరులపైన యథేచ్ఛగా కాల్పులు, దాడులకు పాల్పడడాన్ని ఫ్రాన్సు, యూకే తీవ్రంగా ఖండిస్తున్నాయి. త్వరలో జరిగే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించేటటువంటి ప్రతిపాదనకు మద్దతు ఇస్తామని ప్రకటించారు. ఏదేమైనా ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొనాలని మన అందరం కోరుకుందాం. నమస్తే.